Hello friends, నమస్కారం. ఈరోజు మనం Intermediate 2nd year geographyలో భాగంగా 9వ పాఠం ప్రపంచ రవాణా గురించి తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాలకు ముందు కాలినడకన కాలిబాట ద్వారా గమ్యస్థానాలకు వెళ్ళేవారు? 10,000 సంవత్సరాలకు ముందు. భారతదేశంలో 3000 BC క్రితమే ఇటుక రాతి రోడ్లు నిర్మించినట్లు ఏ నాగరికతల ద్వారా వెల్లడైంది? హరప్పా, మొహంజో దారో. రవాణా ఎన్ని రకాలు? అవి ఏవి? 3 రకాలు. అవి రోడ్డు రవాణా లేదా భూతల రవాణా, జల రవాణా, వాయు రవాణా. రోడ్డు రవాణా ఎన్ని రకాలు? అవి ఏవి? 4 రకాలు. అవి మానవ సహితం మోత కూలీ, జంతువుల ద్వారా రవాణా, సైకిళ్ళు, మోటారు వాహనాల ద్వారా రవాణా, రైలు రవాణా. జల రవాణా ఎన్ని రకాలు? అవి ఏవి? 3 రకాలు. అవి పైపు లైను మార్గం, అంతఃస్థలీయ మార్గం, సముద్ర మార్గాలు. వాయు రవాణా ఎన్ని రకాలు? అవి ఏవి? 2 రకాలు. అవి జాతీయ వాయు రవాణా, అంతర్జాతీయ వాయు రవాణా. మనిషి 32 నుండి 36 కిలోగ్రాములు బరువుతో ఎన్ని కిలోమీటర్ల దూరాన్ని మాత్రమే ఒక రోజులో చేరవచ్చు? 16 నుండి 24 కిలోమీటర్. 1600 సంవత్సరంలో నిర్మాణ నిర్వహణ సౌకర్యాలు గల రోడ్లను నిర్మించి 1706 నుంచి టోల్ సుంకం వసూలు చేస్తున్న ట్రస్ట్ ఏది? Boards Turnpike trustee. Sher Shah Suri నిర్మించిన చారిత్రక రహదారిని ఏ పేరుతో పిలుస్తారు? Grand Trunk Road. Sher Shah Suri India Grand Trunk మార్గంను ఎప్పుడు నిర్మించారు? 1542, అంటే 16వ శతాబ్దంలో. ప్రపంచంలో రోడ్లు విస్తీర్ణంలో మొదటి దేశం అమెరికా. ప్రపంచంలో రోడ్లు విస్తీర్ణంలో రెండవ దేశం భారతదేశం. ప్రపంచంలో అమెరికా తర్వాత అతిపెద్ద రోడ్డు నెట్వర్క్ ఈ దేశంలోనే ఉంది, భారతదేశం. ప్రపంచంలో ఒక దేశం నుండి ఇంకొక దేశానికి ప్రసిద్ధ పొడవైన రోడ్డు మార్గాలు Pan American Express Highway, Australian Trans Continental మార్గం, Trans Siberian Highway Russia, Trans Canadian Highway, Golden చతుర్భుజ రహదారి భారతదేశం.
ఏ శతాబ్దంలో రైలు రవాణా ఆవిష్కరించబడింది? 18వ శతాబ్దం. ప్రపంచంలో మొదటి రైలు మార్గం ఏ ప్రాంతాలకు వేశారు? స్టాక్టన్, డార్లింగ్టన్, ఇంగ్లాండ్లో. మొదటగా ఇంగ్లాండ్లో స్టాక్టన్ నుండి డార్లింగ్టన్ మధ్య రైలును ఎప్పుడు ప్రారంభించారు? 27/9/1825. భారత్లో ముంబై నుండి థానే వరకు 1+6=7 కోచ్లతో సిపాయిల చేరవేతకు రైలును ఎప్పుడు ప్రారంభించారు? 16/4/1853, 30 కిలోమీటర్ల పొడవుతో. దక్షిణ భారతదేశంలో మొదటి రైలు ఏ ప్రాంతాల మధ్య ప్రయాణించింది? లే సరాఫ్టీ మద్రాసు నుంచి వాలాజా రోడ్ ఆర్కాట్ వరకు. దక్షిణ భారతదేశంలో మొదటి రైలు లే సరాఫ్టీ మద్రాసు నుంచి వాలాజా రోడ్ ఆర్కాట్ వరకు ఎప్పుడు ప్రయాణించింది? 1856 జూలై 1న. ఆంధ్రప్రదేశ్లో పుత్తూరు నుండి రేణిగుంట వరకు రైలు ఎప్పుడు ప్రారంభించారు? 1862. ఫ్రాన్స్లో మొదటి రైలును ఎప్పుడు ప్రారంభించారు? 1827. అమెరికాలో మొదటి రైలును ఎప్పుడు ప్రారంభించారు? 1835. రష్యాలో మొదటి రైలును ఎప్పుడు ప్రారంభించారు? 1836. టీవీజీ ట్రైన్లు ఫ్రాన్స్లో వేగంగా నడిచే ట్రైన్లు. ప్రపంచంలో రైలు మార్గాలు ఎన్ని రకాలు? అవి ఏవి? 3 రకాలు. అవి సాంద్ర రైల్వేలు, ప్రాంతీయ జాతీయ రైల్వేలు, ఖండాంతర రైల్వేలు. సాంద్ర రైల్వేలు అనేవి దేశంలోని వివిధ మార్గాలు కలుపుతూ పారిశ్రామిక ముఖ్య పట్టణాలలో ప్రయాణం చేసేవి. ఉదాహరణకు యూరప్, అమెరికా, రష్యా. ప్రాంతీయ జాతీయ రైల్వేలు అనేవి చాలా ఎక్కువ దూరాలను కలుపుతూ దేశాలలో ప్రయాణించేవి. ఉదాహరణకు ఆఫ్రికా, ఆసియా దేశాలు. ఖండాంతర రైల్వేలు అనేవి ఖండాల వివిధ తీరాలను వివిధ దేశాలను కలుపుతూ వేయబడిన రైలు మార్గాలు. ఉదాహరణకు ట్రాన్స్ సైబీరియన్ రైలు మార్గం, ట్రాన్స్ కెనడియన్ రైలు మార్గం, ట్రాన్స్ ఆసియన్ నూతన రైలు మార్గాలు, ట్రాన్స్ ఆస్ట్రేలియన్ రైలు మార్గం.
ప్రపంచంలోనే అతి పొడవైన రైలు మార్గం ట్రాన్స్ సైబీరియన్ రైలు మార్గం, రష్యా. భూమి మీద ఎన్నో వంతు ప్రజలకు రైలు ప్రయాణం తెలియదు? 1/2 వంతు ప్రజలకు. ప్రపంచంలో జల రవాణా ఎంత శాతం దేశాలకు అందుబాటులో ఉంది? 95% దేశాలకు. వివిధ ఖండాలలో, దేశాలలో ఎగుమతులు, దిగుమతులు ఎంత శాతం జల రవాణాలో జరుగుతున్నది? 90%. జల రవాణా మార్గాలు ఎన్ని రకాలు? అవి ఏవి? 3 రకాలు. అవి కాలువ మార్గాలు, అంతఃస్థలీయ రవాణా మార్గాలు, సముద్ర రవాణా మార్గాలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సముద్ర రవాణా పరంగా ప్రపంచంలోని ముఖ్య రేవు పట్టణాలు London, San Francisco, Rio de Janeiro, Cape Town, Kolkata, Sydney. London రేవు పట్టణం ఈ నదిపై ఉంది, థేమ్స్ నది. ఉత్తర సముద్రానికి 80 కిలోమీటర్ల దూరంలో థేమ్స్ నదిపై ఉన్న రేవు పట్టణం లండన్ రేవు పట్టణం. 1769లో శాన్ ఫ్రాన్సిస్కో రేవు పట్టణంను కనుగొన్న స్పెయిన్ సాహసికులు ఎవరు? Don Gaspar డిఫోర్టా. పసిఫిక్ మహాసముద్రంలో ఉత్తర అమెరికా ఖండం నందు అమెరికా సంయుక్త రాష్ట్రాల పశ్చిమ తీరంలో ఉన్న రేవు పట్టణం శాన్ ఫ్రాన్సిస్కో. అమెరికాలో 12వ పెద్ద నగరం శాన్ ఫ్రాన్సిస్కో కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉంది. బ్రెజిల్ ముఖ్య పట్టణం అంటే రాజధాని Rio de Janeiro. Rio de Janeiro అనే పేరు ఎలా వచ్చింది? జనవరి 1, 1502లో పోర్చుగీసు వారు మొట్టమొదట గ్వానబారా బేను చేరుకున్నారు. గ్వానబారా బే వద్ద రియో నది ముఖద్వారమును డి జెనీరో అంటే జనవరిలో మాజిలాన్ తిరిగి 1519 పడవలతో వచ్చినందువల్ల రియో నది ప్లస్ డి జెనీరో, డి జెనీరో అంటే జనవరి అని అర్థం, రియో డి జెనీరో అనే పేరు వచ్చింది.
దక్షిణ అమెరికా ఖండంలో తూర్పు తీరంలో దక్షిణ అట్లాంటిక్ సముద్ర తీరంలో ఉన్న నగరం రియో డి జెనిరో. ఆఫ్రికా ఖండం నందు టేబుల్ బే వద్ద గల సౌత్ ఆఫ్రికా ముఖ్య పట్టణం కేప్ టౌన్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. 1486లో కేప్ టౌన్ను చేరిన పోర్చుగీసు నావికుడు ఎవరు? బార్టోలోమియో డయాస్. 1652లో కేప్ టౌన్కు చేరిన డచ్ ఈస్ట్ ఇండియాకు చెందిన నావికుడు జాన్ వాన్ రీబీక్. ఇచ్చట పడవలు, నౌకలు తయారీ, నిర్వహణ, మరమ్మతు చేయుదురు. Cape Town. British East India Company కలకత్తాలో ఎప్పుడు ప్రారంభమైంది? 1690. ఆస్ట్రేలియాలో రెండవ పెద్ద నగరం సిడ్నీ. 1904లో విమానయానం నందు సఫలీకృతులైన సోదర ద్వయము రైట్ సోదరులు. వాయు రవాణా ఎప్పుడు ప్రారంభమైంది? 1920లు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. 1920లో వాయు రవాణా ప్రారంభం కాగా జనం మధ్యకు ఏ సంవత్సరం నాటికి విరివిగా అమలులోనికి వచ్చినది? 1926 నాటికి. మొదటి ఎయిర్ మెయిల్ అంటే తంతి ఏ దేశంలో ప్రారంభమైంది? అమెరికా. మొదటి విమాన ప్రయాణం లండన్ నుండి ప్యారిస్కు ఏ సంవత్సరంలో జరిగింది? 1919. వాయు మార్గాలు ఎక్కువగా ఉన్న అర్ధగోళం ఉత్తరార్ధగోళం. దక్షిణార్ధగోళంలో 35 డిగ్రీలు సౌత్ అక్షాంశాలపైన వాయు మార్గాలు లేవు. వాయు మార్గాలు ఎన్ని రకాలు? అవి ఏవి? 4 రకాలు. అవి అంతరఖండ వాయు రవాణా, ఖండాంతర వాయు రవాణా, జాతీయ వాయు రవాణా, ప్రాంతీయ వాయు రవాణా. టోక్యోలో గల రెండు విమానాశ్రయాలు హనేడా, నరీటా. ప్రపంచంలో నాలుగవ పెద్ద విమానాశ్రయం హనేడా. ప్రపంచంలో ఐదవ పెద్ద విమానాశ్రయం చార్లెస్ డి గాలే అంతర్జాతీయ విమానాశ్రయం. దీనిని రోసీ ఎయిర్పోర్ట్గా పిలుస్తారు. ప్యారిస్లో ఉంది. ఫ్రెంచి బలగాల నాయకుడు, ఐదవ ఫ్రెంచ్ రిపబ్లిక్ స్థాపకుడు చార్లెస్ డి గాలే.
ఓహేర్ అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడ ఉంది? ఇల్లినాయిస్ రాష్ట్రం చికాగో, ఉత్తర అమెరికా ఖండంలో. ప్రపంచంలో రెండవ పెద్ద విమానాశ్రయం ఓహేర్ అంతర్జాతీయ విమానాశ్రయం చికాగో. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో డగ్లస్ C-54 army air force కొరకు 1945లో ప్రారంభించిన విమానాశ్రయం ఓహేర్ అంతర్జాతీయ విమానాశ్రయం. కొలంబియాలో 45% విమానయానం ఈ ఎయిర్పోర్ట్ ద్వారా జరుగుతుంది. ఎల్ లారిడో అంతర్జాతీయ విమానాశ్రయం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బొగోటా, కొలంబియాలో ఎల్ డారిడో అంతర్జాతీయ విమానాశ్రయం ఎప్పుడు ప్రారంభించారు? 1959లో. దక్షిణ అమెరికా దేశాలలో నాలుగవ పెద్ద విమానాశ్రయం ఎల్ డారిడో అంతర్జాతీయ విమానాశ్రయం. న్యూజిలాండ్ దేశపు ముఖ్య పట్టణం వెల్లింగ్టన్. రంగతోయి అంతర్జాతీయ విమానాశ్రయంను న్యూజిలాండ్ దేశపు ముఖ్య పట్టణం వెల్లింగ్టన్లో ఎప్పుడు ప్రారంభించారు? 1935లో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.
Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు, బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.